హాయ్ అండి, ఏడడుగుల బంధం పదహైదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఆ టైంలో మహేంద్ర ఫేస్ చూసి కిలకిలా నవ్వింది బంగారం. అయ్యో అంకుల్, నేనేదో సరదాగా అన్నాను, మీ ఫేస్ ఏంటి అలా ఉంది అని అడిగింది తెగ నవ్వుతూ. మహీని హత్తుకుని సారీ అంకుల్, నేనేదో సరదాగా అన్నాను, కావాలని కాదు అంటూ మహీని వదిలి రెండు చేతులు కట్టుకుని బుద్ధిగా రెండు చెవులు పట్టుకుని సారీ అన్నట్టు చూసింది. నిజంగా సారీ చెప్తున్నావా? అబద్ధంగా కూడా సారీ ఎవరైనా చెప్తారా ఏంటి? దబాయిస్తూ అడిగింది. అంతే, ఒక్క ఉదుటిన బంగారాన్ని గుండెలకు హత్తుకుని బెడ్ మీద వాలి నవ్వుతూ కబుర్లు చెప్పాడు. అతని గుండెలపై పడుకున్న బంగారం మహికి స్కూల్లో జరిగిన విషయాలు చెప్తూ యాక్ట్ చేస్తూ మరీ చూపించింది. ఇదంతా చూస్తున్న మూర్తి తనలో తానే నవ్వుకుని బయటికి వచ్చాడు. సార్ పాపతో చాలా సంతోషంగా ఉన్నారు, కానీ ప్రియా మేడం పరిస్థితి. మూర్తి అలా తనలో తాను అనుకున్నాడో లేదో ఇంతలో మన ప్రియా దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అప్పుడే కిచెన్ రూమ్ నుంచి బయటికి వచ్చిన మౌలి టేబుల్ మీద ఫోన్ రింగ్ అవ్వడం చూసి ప్రియా ఫోటో చూసింది. పెద్ద పెద్ద కళ్ళతో చిరునవ్వుతో ఎంతో అందంగా ఉంది. మౌలిని చూసిన మూర్తి బాధపడుతూ తనే అమ్మ మహేంద్ర వైఫ్ అని అన్నారు. తెలుసు బాబాయ్, బాగుంది కదా అంది మౌలి. ఎందుకు అలా అందో తనకే తెలియదు. బాధపడుతున్నావా తల్లి? లేదు బాబాయ్, చాలా సంతోషంగా ఉంది. చెప్పాలంటే ఆయనకంటూ ఒక తోడు ఉంది. పాత జీవితాన్ని వదిలేసి కొత్త జీవితం మొదలుపెట్టారు కదా, అంతకు మించిన సంతోషం ఏముంటుంది బాబాయ్ నవ్వుతూ అంది మౌలి. సార్కి గతం గుర్తులేక చేసుకుని ఉంటారమ్మా, లేకపోతే ఎందుకు చేసుకుంటారు అని అన్నాడు బాబాయ్. గతం ఏదైనా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆయన సంతోషంగా ఉంటే చాలు బాబాయ్ అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర ప్లేటు తీసుకుని తనకి భోజనం పెట్టుకుంది. మూర్తికి అర్థమైంది మౌలి మహికి దూరంగా ఉండాలనుకుంటుందని. ఇంకా ఆ విషయాన్ని లాక్కుండా మహి ఫోన్ తీసుకుని బంగారం రూమ్కి వెళ్ళాడు. అవునా అంకుల్ అంటూ మహి చెప్తున్న మాటలు వింటూ డోర్ దగ్గర నిలబడిన మూర్తిని చూసి, మీరేంటి తాతయ్య అక్కడే నిలబడి ఉన్నారు, రండి లోపలికి. బంగారం మాటలకి మహి తల తిప్పి చూశాడు. ఏంటి మూర్తి అని అన్నాడు. Priya madam call sir. సరే ఫోన్ సైలెంట్లో పెట్టు అని చెప్పి బంగారంతో మాటలు కలిపాడు. ఉసూరుమని బయటకు వచ్చిన మూర్తికి బాగా అర్థమయ్యింది మహీకి ప్రియాతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదని. అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని తలని వెనక్కి వాల్చాడు. బాబాయ్ లోపల పడుకోండి, గెస్ట్ రూమ్ ఉంది కదా అని మౌలి. పర్లేదమ్మా, నాకు ఇక్కడే బాగుంది అని మౌలి ఎంత చెప్పినా వినకుండా మూర్తి సోఫాలోనే పడుకున్నాడు. స్వప్న కిచెన్ రూమ్ క్లీన్ చేయడం చూసి మౌలి భోజనం ప్లేట్ తీసుకుని బంగారం రూమ్కి వచ్చింది. మహి బంగారం నిద్రపోవటం చూసి టెర్రస్ పైకి వచ్చింది. ఎందుకు వద్దు అనుకున్న బంధం మళ్ళీ నన్ను వెంటాడుతుంది అని అనుకుని భోజనం కలుపుతూ ఆకాశంలో ఉన్న చందమామని చూసి నోట్లో ముద్ద పెట్టుకునే లోపే ఇంతలో మహి వచ్చి ఆ ప్లేటు క్షణకాలంలో లాక్కున్నాడు.
ఊహించిన చర్యకి మౌలి షాక్గా చూసింది. సార్ ఏం చేస్తున్నారు మీరు? ఆకలిగా అనిపించింది, ఆకలి తీరుస్తావేమోనని వచ్చాను అని అంటాడు. మహి మాటలకి ఎక్కడా లేని కోపం వచ్చింది మౌలికి. పిచ్చి పిచ్చిగా మాట్లాడారంటే బాగోదు సార్. ఎందుకు బాగోదు? చూడండి, ఆఫీసులో జాయిన్ అయిన దగ్గర నుంచి నిన్ను చూస్తూనే ఉన్నానుగా, మళ్ళీ చూడండి అంటావేంటి? ఎక్కడ చూడను చెప్పు చూస్తాను. చూపులతోనే ఆమె బాడీని స్కాన్ చేసేశాడు మహి. సార్ ఎవరైనా చూస్తే బాగోదు, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటుంది. అంటే ఎవరూ చూడకపోతే ఓకేనా అని కన్నుకొడుతూ అన్నాడు. అసలు మీకు ఏం కావాలి? ఓపిక నశించి అడిగింది మౌలి. నాకు నీ శరీరం కావాలి, సిగ్గు లేకుండా అడిగాడు మహి. చెప్పాను కదా సార్ జరగని పని అని కోపంగా అంది మౌలి. నీకు నాకు ఎప్పుడు ఉండేదే కానీ ముందు ఆ ప్లేట్ ఇవ్వు అని ఆమె చేతిలో భోజనం ప్లేట్ లాక్కుని మౌలి షాక్లో నుంచి తేరుకునేలోపే ఆమెకి భోజనం తినిపించాడు. అతను చేసిన పనికి బిక్కముఖం వేసుకుని చూసింది. కోప్పడినా ప్రయోజనం ఉండదు, తిట్టినా లాభం లేదని నిస్సహాయంగా తింటూ చూస్తూ ఉండిపోయింది. ఏంటి చంపేయాలని కసితీరా కొట్టాలన్నంత కోపం వస్తుందా అని అంటాడు మహి. వచ్చినా నేనేం చేయలేను కదా సార్. అవును నిజంగానే నువ్వు నన్ను ఏం చేయలేవే బొమ్మాలి అని భోజనం తినిపించి వాటర్ పట్టించి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. సార్ ఎప్పుడు వెళ్తారు ఇంటికి? కోపంగా అడిగింది మౌలి. తెల్లవారక వెళ్తాను మొహమాటం లేకుండా అన్నాడు మహి. అక్కడ మీకోసం మీ ఫ్యామిలీ అంటూ మాటలు ఆపేసింది. అప్పటికే ఆమె ఒడిలో మహి తాఫీగా పడుకుని సెటిల్ అయ్యాడు. మౌలి ఇంకా అతన్ని కదిలించలేదు. కదిలినా కుమ్మరి పురుగుని కదిపినట్టవుతుందని మౌనంగా ఉండిపోయింది. ఏం మాట్లాడవా అని కళ్ళు మూసుకుని అన్నాడు. సార్ మిమ్మల్ని ఒకటి సూటిగా అడుగుతాను, నిజం చెప్పాలి మీరు. చెప్పు అంటూ సూటిగా చూశాడు. మీరు నా విషయంలో మాత్రమే ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే నాకు తెలుసు మీకు అమ్మాయిల పిచ్చి ఉందని, మరి నాకు పెళ్ళయి పాప కూడా ఉంది కదా, తప్పని తెలిసినా కూడా ఎందుకు అని అంటుంది మౌలి. ఏమో నిన్ను ఫస్ట్ టైం ఆఫీస్లో చూశా, అప్పుడే అనిపించింది నీతో సుఖం పొందాలని. ఆ రోజే కాదు, ఎందుకో ప్రతిరోజు నీతో టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది, ఎందుకన్నది నాకు తెలియదు అని ఆమె ఒడిలోనే భుజాలు ఎగరేస్తూ అన్నాడు. అతని జవాబు ఎప్పటిలాగానే ఉందని నిట్టూర్చి ఆలోచిస్తూ అతని తల నిమిరింది. మౌలి చేతిలో ఏం మంత్రం ఉందో తెలియదు కానీ కాసేపటికి అతను నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో పైకి వచ్చి జరిగిందంతా చూసి మౌలి ఎదురుగా నిలబడింది స్వప్న. స్వప్న అంటూ రెండు కళ్ళు పెద్దవి చేసి చూసింది మౌలి. నీతో మాట్లాడాలి అంటూ చూసింది. మౌలికి అర్థమైంది స్వప్నకి అనుమానం వచ్చిందని. నిజం ఎంతకాలం తాగుతుంది, ఎప్పటికైనా చెప్పాలి కదా అనుకుని మాట్లాడు స్వప్న అని అంది మౌలి. ఎవరు నువ్వు? మహి సార్కి నీకు సంబంధం ఏంటి? కిచెన్ రూమ్లో సార్ని ఎందుకు కొట్టావు? ఒకటి కాదు, తనకి వచ్చిన అనుమానాలన్నీ ప్రశ్నల రూపంలో బయటపెట్టింది.
మౌలి మహీని చూసింది. గాఢంగా నిద్రపోతున్నాడు అని తన ఊపిరి చెప్పకనే చెబుతూ ఉంది. మహేంద్ర నా భర్త స్వప్న అని అంది. ఏంటి, నాకు సరిగా వినిపించడం లేదు అంది షాక్తో. తను విన్నది నిజమా అబద్ధమా అని తన మీద తనకే అనుమానం వచ్చింది. మహేంద్ర సార్ నా భర్త. ఈసారి మౌలి గొంతు సన్నగా వణికింది. అప్పటికే స్వప్న షాక్తో కుప్పకూలి కింద కూర్చుంది. పడుకున్న మూర్తి నిద్ర పట్టక టెర్రస్ పైకి వచ్చి జరిగిందంతా చూశాడు. అసలు మహి మౌలీల ప్రేమ కథ ఏంటో తెలుసుకుందాం కదా అని మౌలి పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని స్వప్నకి ఇచ్చాడు. బాటిల్ ఖాళీ చేసి, హే ఏమంటున్నావే నమ్మలేక అడిగింది స్వప్న. మౌలి చెప్పింది నిజమేనమ్మా అని మెల్లగా అన్నాడు మూర్తి. మౌలి సారు నీ హస్బెండ్ అయితే మరి నువ్వు సార్ అంటూ ఆగిపోయింది. ఇప్పుడైనా నిజం చెప్పు మౌలి, అసలు నువ్వు సార్ ఎందుకు విడిపోయారు అని అడుగుతారు. అనసూయ గారి వల్ల గతం తలుచుకుంటూ అంది. ఆ మాటకి షాకు తగలడం మూర్తి వంతయింది. మౌలి ఏంటమ్మా నువ్వనేది, అనసూయ గారి వల్ల? ఆవిడ చాలా మంచిదమ్మా. నేను మంచిదాన్నే బాబాయ్, ఇక్కడ ఉన్న అందరూ మంచివాళ్లే, కానీ ఎవరి మనసులో ఏముందో తెలియదు కదా. నేను అలానే గుడ్డిగా నమ్మి ఆ ఇంట్లో అందరూ నా వాళ్ళు అని అనుకున్నాను. కానీ రాను రాను అర్థమైంది అందరికీ నేను పరాయిదాన్ని అని. అనసూయ గారు మీరు విడిపోవడానికి కారణం ఈ విషయం సార్కి తెలుసా? తెలియదు. మహి తల నిమురుతూ అంది. అసలు ఏం జరిగిందమ్మా, అసలు నువ్వు సార్ ఎలా కలుసుకున్నారు అని అడుగుతారు మూర్తిగారు. మాది ఒక మధ్యతరగతి కుటుంబం బాబాయ్. చదువు పూర్తి చేసుకుని జాబ్ కోసమని సిటీకి వచ్చాను. ఒక ఆఫీస్లో జాబ్ చేసేదాన్ని. ఆ ఆఫీస్ మహేంద్ర సార్ వాళ్ళది. వారానికి ఒకసారి సార్ వచ్చి ఆఫీస్లో అన్నీ చూసుకునేవారు. అలా నన్ను చూడడం మొదలుపెట్టారు. వారానికి ఒకసారి వచ్చేవారు, కాస్త డైలీ ఆఫీస్కి వచ్చేవారు అంటూ తన కథ చెప్పడం మొదలుపెట్టింది మౌలి. అమ్మా, ఇక్కడంతా బాగానే ఉంది, నువ్వు నా కోసం భయపడకు, నాన్నని అడిగానని చెప్పు, ఇంకా నా ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి అమ్మతో కాసేపు ఫోన్ మాట్లాడి కట్ చేసింది. హడావిడిగా రెడీ అయ్యి బయటకు వచ్చింది మౌలి. ఏ మెంటల్ దానా, ఏంటే ఇంత లేటు? సారీరా బాబు, కాస్త లేటుగా లేచాను, కోపం తెచ్చుకోకు అంటూ సంతోష్ కారెక్కింది. సంతోష్ మహిరా ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. ఈ సాకులకేం తక్కువ లేదు, కడుపులో ఏమన్నా గడ్డి వేసావా లేదా అని అంటాడు సంతోష్. రేయ్, నీకు ఈ మధ్య బాగా ఎక్కువైంది, ముందు పోనీ ఈ ఆఫీస్కి అంటూ సంతోష్ ఎదురుగా బాక్స్ పెట్టి పులిహోర నీకిష్టమని చేశాను. వావ్, చాలా థ్యాంక్సే బాబు, ఇక నిన్నే అడుగుదామనుకున్నా, బాగానే చేసి పెట్టావు. Thanks ఏమీ అవసరం లేదు, కానీ ఈవినింగ్ బయటికి వెళ్ళే పనుంది, నువ్వు రావాలి అని అంటుంది మహీరా. ఎందుకే షాపింగ్ అన్నావంటే నేను అస్సలు రాను. అబ్బా షాపింగ్ కాదురా బాబు, మరీ సీక్రెట్ అని అంటుంది మహీరా. ఈ వేషాలకేం తక్కువ లేదులే, కానీ కొంచెం లేట్ అయినా పర్వాలేదా? ఏ అంత ముఖ్యమైన పనులున్నాయా?
మీటింగ్ ఉంది అందుకు. పర్లేదు సంతోష్, ఆఫీస్ వర్క్ చూసుకునేరా. సరే అని కారు వేగం పెంచాడు. కాసేపటికి కారు మహీరా ఆఫీస్ ముందు ఆగటంతో మౌలిని దించి బాయ్ చెప్పి వెళ్ళాడు సంతోష్. హుషారుగా లోపలికి వచ్చిన మౌలి అందరూ భయంగా కంగారుగా ఉండటం చూసి ఏమీ అర్థం కాక తన సీట్లో కూర్చుంది. ఏమైంది, అందరూ అలా ఉన్నారు అని అనుకుని తన వర్క్లో పడిపోయింది. కానీ అందరూ ఎందుకు కంగారుగా ఉన్నారని మహీరా మనసు తెలుసుకోవాలని ఆరాటపడింది. రీసెంట్గా పరిచయం అయిన తన పక్కన ఉన్న ఫ్రెండ్ని అడిగింది, ఎందుకు అలా ఉన్నారు స్టాఫ్ అందరూ అని. ఈరోజు కంపెనీ ప్రెసిడెంట్ గారు వస్తున్నారట, వర్క్స్ అన్ని చెక్ చేస్తారని చెప్పారట, మేనేజర్ చెప్పారు అంటూ విషయం చెప్పింది. హో అవునా అంటూ వర్క్ చేయడం మొదలుపెట్టింది మహీరా. ఐదు నిమిషాల వరకు ఎటువంటి గడిబిడి లేకపోవడంతో బాగానే వర్క్ చేసింది మహీరా. ఆరో నిమిషానికి మొదలైంది హడావిడి. మేనేజర్, ఆఫీస్ ఎండి అందరూ కింద మీద పడి కాళ్ళు తొక్కోవడం, పరుగులు లకించుకుని బయటికి వెళ్ళడం అన్నీ చూస్తూనే ఉంది Mahira. Good morning sir, good morning అని నవ్వుతూ విష్ చేశాడు మహేంద్ర. Welcome sir. ఈ వెల్కమ్లన్నీ తర్వాత వర్క్ ఎంతవరకు అయ్యింది? ఆమదం తాగిన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు మహి. ఇప్పుడున్న మహికి ఈ మహికి చాలా చేంజ్ ఉందని చెప్పాలి. ఆ సార్, పూర్తయింది, మీటింగ్ ఉంది లెవెన్కి, అప్పటి వరకు ఆఫీస్లో ఉంటారా సార్? నోటి దురద ఎక్కువై అన్నాడు మేనేజర్. నేను ఆఫీస్లో ఉంటాను, నువ్వు రిజైన్ లెటర్ తీసుకుని ఇంటికి వెళ్తావు, అర్థమైందా అని అన్నాడు మహేంద్ర. లోపలికి వెళ్తూ అన్నాడు మహి మాటలకి మేనేజర్ గుండె పగిలి బేలముఖం వేసుకుని ఎండీ వైపు చూశాడు. నీకెందుకయ్యా బాబు అంత నోటి దురద? ఆయన అసలే వర్క్ విషయంలో కోపిష్టి, పైగా ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. ఆయనతో మాట్లాడడానికి నేనే భయపడతాను, నువ్వు ఏకంగా ఆఫీస్లో ఉంటారా సార్ అని అడిగావు. ఎప్పుడు చూసినా కుంపటి నెత్తిన పెట్టుకుని వస్తాడు ఆఫీస్కి, ఈవినింగ్ వరకు ఫుట్బాల్ ఆడుతూనే ఉంటాడు. ఎందుకైనా మంచిది, ఈ వారంలో చూడాల్సిన ఫైల్స్ అన్నీ స్టాఫ్లో ఎవరో ఒకరి చేత చూపించు, నువ్వు మాత్రం పొరపాటున వెళ్ళకు, చంపినా చంపేస్తాడు, అర్థమైందా అని అన్నాడు. అర్థమైంది సార్ వినయంగా తల ఊపుతూ లోపలికి నడిచాడు. గుడ్ మార్నింగ్ సార్ అని స్టాఫ్ అందరూ విష్ చేసినా లెక్కలేనట్టు తన లోకం తనదే అన్నట్టుగా నేరుగా తన ఛాంబర్కి వెళ్ళాడు మహి. సీరియస్గా వర్క్ స్టార్ట్ చేశాడు. ఇంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. హలో నాన్న, చెప్పండి అని అన్నాడు. రే, ఇప్పుడే మీ మామయ్య ఫోన్ చేశాడు, వాళ్ళ అమ్మాయి ప్రియకి చదువు పూర్తయిందట. నసుగుతూ మాట్లాడుతున్న వర్మగారి మాటలకి మహి గొంతు సవరించుకుని, నాన్న ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి అని కోపంగా అన్నాడు. అదే తనకి సంబంధాలు చూస్తున్నారు, కాకపోతే మీ మామయ్య నిన్ను తన కూతురికి ఇచ్చి పెళ్ళి ఏంటి అని గంభీరంగా అన్నాడు. అదే నీకిచ్చి పెళ్లి చేయమంటున్నారా? ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడకండి నాన్న, నేను ఆఫీస్లో ఉండగా ఇంకొకసారి పెళ్లి శోభనం అని ఫోన్ చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అని ఆవేశంగా చెప్పి ఫోన్ కట్ చేసి వర్క్ స్టార్ట్ చేశాడు.
గంటలో తన వర్క్ పూర్తి చేసి టైం చూశాడు. ఫైల్స్ అరగంటలో చూసి మరో అరగంటలో మీటింగ్ పూర్తి చేయాలనుకుని తన అసిస్టెంట్ చేత కబురు పెట్టాడు. ఫైల్స్ టూ మినిట్స్లో తన చేంబర్కి తీసుకురావాలని కబురు పెట్టాడు. ఆ వార్త మేనేజర్ చెవులో పడగానే అతనికి ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె ఒక్కసారిగా ఆగి మళ్ళీ కొట్టుకోవటం మొదలుపెట్టింది. ఇప్పుడు నేను ఏమాత్రం వెళ్ళినా నా జాబ్ పోతుంది, ఇది మాత్రం పక్కా అనుకుని గబగబా పరుగున స్టాఫ్ దగ్గరికి వచ్చాడు. అందరూ దీనంగా ముఖం పెట్టారు, మా వల్ల కాదు అని అన్నట్టు. ప్లీజ్ నన్ను కాపాడండి అంటూ ఏడుపు ముఖం పెట్టుకుని అడిగాడు మేనేజర్. అందరూ మేము వెళ్ళమని చేతులు ఎత్తేయటంతో మేనేజర్ అందరి వైపు చూపులతోనే అగ్నిబాణాలు విసురుతుండగా మహీరా మీద అతని చూపు పడింది. ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది కదా, ఈసారి మహీరాని పంపిద్దాం అని ఫైల్స్ అన్ని తీసుకుని మహీరా ముందు పెట్టాడు. ఏంటి సార్ అని ఏమీ అర్థం కాక అడిగింది మహీరా. వీటిని ఫైల్స్ అంటారమ్మా, ఈరోజు నువ్వే సార్ దగ్గర తీసుకువెళ్ళాలి. మేనేజర్ అలా ఆర్డర్ వేయగానే స్టాఫ్ అందరూ మహీరాని జాలీగా చూశారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.